హలో అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు చిరంజీవి రెడ్డి అండి.
ఏం చేస్తుంటారు మీరు?
నేను అడ్వకేట్ అండి.
అడ్వకేట్ అయినా? ఫెంటాస్టిక్ అండి. సో మీకు ఒక కాల్ వచ్చింది అనుకుందాం, పేరుతో హాయ్ చిరంజీవి ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు అని అది ఏకవచనం వాడుతుంది ఏమనుకోవద్దు, మీ ఫ్రెండ్గా ఆయన కలుపుకుని మాట్లాడేస్తున్నారు. అలా మాట్లాడగానే మీరు ఎక్కడ నా నెంబర్ ఎవరు ఇచ్చారు ఏంటని అడిగితే వారు మీ మ్యూచువల్ ఫ్రెండ్ పేరు ఏదో చెప్పి ఫలానా మోహన్ బాబు నెంబర్ ఇచ్చారని చెప్పారంటారు. అప్పుడు వెంటనే సరే అయితే పని చేయి, వెంటనే మీ కాల్ వెయిటింగ్ వస్తుంది అదే టైంలో, నేను ఎవరో తెలుసుకోవాలనుకుంటే కనుక ఆ కాల్ వస్తున్న కాల్ అటెండ్ చేయి, వెంటనే నేను ఎవరో తెలిసిపోతుంది అని అంటారు. అప్పుడు మీరు ఏం చేస్తారు?
అంటే ఫస్ట్ మా ప్రొఫెషన్ ప్రకారం ఏంటంటే, మాకు ఎవరైనా కాల్ చేసినప్పుడు సో ముందు వాళ్ళ ఇంట్రడక్షన్ ఎవరనేది క్లారిఫికేషన్ తీసుకుంటేనే కానీ మేము ప్రాపర్గా అవతల వ్యక్తితో కమ్యూనికేట్ చేయం. ఎందుకంటే no డేస్లో ఎక్కువ ఈ ఫోన్ కాల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ స్కామ్స్ అయితే జరుగుతున్నాయి కదండి.
Very good, fantastic fantastic.
So ఇప్పుడు మనకు తెలియకుండానే ఇప్పుడు కొంతమంది కాల్ చేసి రీసెంట్గానే ఇప్పుడు మనం ఫోన్ డైల్ ఎవరికైనా డైల్ చేసినప్పుడే మీకు అన్నోన్ నెంబర్లు జడ్జ్ అని పోలీస్ అని కాల్స్ వస్తాయి, మీరు భయపడద్దనే సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇప్పుడు ఇలాంటి అలర్ట్ ఇస్తున్నప్పుడు మనం ఇంకా అలర్ట్గా ఉండాలి.
అవును,
ఎందుకంటే ఇప్పుడు ఎవరో తెలియని వ్యక్తి మన ఆపోజిట్లో ఫోన్ చేసి సో నేను పలానా వ్యక్తికి తెలుసు అని అంటే, సో తెలిస్తే అతనే డైరెక్ట్ నేను సో అండ్ సో అని మనల్ని పరిచయం చేసుకుంటాడు. పరిచయం చేసుకోకుండా అతను ఇండైరెక్ట్గా ఒక థర్డ్ పార్టీ పర్సన్ పేరు చెప్పి నేను తెలుసు అని అన్నాడంటేనే అక్కడ ఏదో సంథింగ్ స్కామ్ ఉందని మనం అర్థం చేసుకోవాలి.
వెరీ గుడ్ అండి, వెరీ గుడ్, బాగా చెప్పారు.
సో
దీన్ని call merging scam అంటారు. అంటే జనరల్గా మూడో ఫోన్ ఎప్పుడైతే మనం ఎత్తుతామో, I mean ఆ మూడో వ్యక్తి ఎవరైతే కాల్ అటెండ్ చేస్తామో అది ఓటీపీ కాల్ అవుతుంది సహజంగా. అది ఎప్పుడైతే కాల్ రాగానే ఆ యొక్క మీకు మొదటి కాల్ చేసిన వ్యక్తి మీ బ్యాంక్ అకౌంట్ ఖాళీ చేసే అవకాశాలు ఉంటాయి.
అవును,
వెరీ గుడ్, మీరు చాలా అవేర్గా ఉన్నారు, గుడ్ జాబ్ అండి.
Thank you.
And ఎవరైతే కనుక ఈ వీడియో చూస్తున్నారో ఈ call merging scam గురించి డీటెయిల్గా తెలుసుకోవాలనుకుంటే కనుక మన ఛానల్ లింక్ లింక్ క్లిక్ చేయండి, దాంట్లో పూర్తి వివరాలు చెప్పడం జరిగింది. గుడ్ జాబ్ అండి.